అంటే 650 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగమైంది. వాటిని తీసేయడానికి మళ్ళీ మీరు ఇంకొక 12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. రేపు భవిష్యత్తులో, అంటే ఇప్పుడు కాదు, ఇంకో 10 సంవత్సరాలకో 20 సంవత్సరాలకో ఇంకొక ముఖ్యమంత్రి వచ్చి ఆయన తన భార్య ఫోటోనో తన పిల్లల ఫోటోనో లేకపోతే ఇంకొకరి ఫోటోనో పెట్టాలి అని అనుకుంటే, అలా పెట్టుకుంటే మళ్ళీ మారిస్తే అది నష్టం కదా. దానికి ఏమైనా చట్టం చేసి ఎవరి ఫోటోలు పెట్టుకోకుండా ఏమైనా చట్టాన్ని చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
Basically it's good idea. Basic అంటే మనం టెంపరీగా ఇచ్చే బ్యాగ్స్ మీద కానీ, ప్రభుత్వం పరంగా ఇచ్చే ఈసీ చిన్న చిన్న ఏదైతే టెంపరీగా వాడుకుంటాం వాటి మీద ఉండొచ్చు. కానీ పర్మనెంట్గా లైఫ్ లాంగ్ ఉంచుకునే సర్టిఫికెట్ల మీద కానీ, లేకపోతే ఇలాంటి పాస్బుక్ల మీద కానీ ఎటువంటి బస్సులో ఎవరి ఫోటో ఉండడానికి వీలే రాజకీయ నాయకులు. అది మేము అనుకున్నాము. తప్పకుండా చెప్పినట్టుగా దాన్ని కూడా చట్టం తెచ్చే విధంగా మేము ముందుకెళ్తాము.
ఓకే. అలాగే అనగాని సత్యప్రసాద్ గారు, అంటే 4 చట్టాలు, నాలా చట్టం అనేది కూడా మీరు తీసుకొస్తున్నారు. అంటే ముఖ్యమైనటువంటి ఒక 4 చట్టాలని మీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అవి ఎంతవరకు వచ్చాయి, వాటి వలన ప్రజలకి ఉపయోగం ఏంటి? ఎందుకనంటే ప్రభుత్వంకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా హోమ్ డిపార్ట్మెంటు, రెవెన్యూ శాఖే రెండూ కీలకం. రెండు కళ్ళు ప్రభుత్వానికి, అందులో ఒక కన్ను కుడి కన్ను మీ దగ్గర ఉన్నది. మరి అలాంటిది ఎలా చేయబోతున్నారు, ఎలా సంస్కరించబోతున్నారు?
నాన్ అగ్రికల్చరల్ అయితే కన్వర్షన్స్ 1963 యాక్ట్ ఉంది, దాన్ని 2006లో దాన్ని మార్చి ఒక డైరెక్షన్ ఇచ్చారు. అప్పుడు అప్పుడు కన్వర్షన్కి I think 9% 10% ఉండేది, అర్బన్ అయితే ఒక పర్సెంటేజ్ అట్లా ఇట్లా ఉండేది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత స్టాండర్డ్గా 3% చేసి 14 to 19 పెట్టారు. దాని తర్వాత 19 తర్వాత దాన్ని 5% చేశారు. కాకపోతే అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఒక టైం ఫ్రేమ్ సే 21 days మనం అప్లై చేసామనుకోండి, మన ఆన్సర్ రాకపోతే it's deemed to be approved. కానీ వీళ్ళు అలా చేయకుండా ఇంకో ప్లాట్ఫామ్ పెట్టారు, they have to approach RDO. అంటే ఇంకొక, అంటే నేను వేరే అధికారులు తప్పుగా అనట్లేదు, కాకపోతే ఇంకొక లేయర్ పెడితే ఎప్పుడు కూడా వాళ్ళకి ఇబ్బంది. అంటే అందరూ మంచోళ్ళు ఉండరు, అందరు చెడ్డోళ్ళు ఉండరు. సో మీకు అర్థమైంది అనుకుంటా. సో ఆ లేయర్లు పెట్టి అది ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. కొన్ని కన్వర్షన్స్ ఇబ్బంది పడతారు. మా దగ్గరికి నెరట్కో వాళ్ళు వచ్చారు, క్రెడై వాళ్ళు వచ్చారు, అందరూ వస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు పాజిటివ్ దీంట్లో థర్డ్ కలెక్టర్ కాన్ఫరెన్స్ చెప్పారు, నాలాది ఎత్తివేస్తున్నాము, కాకపోతే డెవలప్మెంట్ ఛార్జెస్ నామినల్గా 2% 3% పెడదామనేది ఒక జరుగుతుంది.
Okay
జియో వేసాము. యాక్చువల్ ఇవాళ మీటింగ్ 11 o'clock ఉంటుంది, తమ చెప్పారు కాబట్టి 4కి మార్చుకున్నాం.
okay okay, thank you.
మేము ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఎండోమెంట్స్ మినిస్టర్ గారు, మున్సిపల్ మినిస్టర్ గారు, లా మినిస్టర్ గారు, ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు.
Okay
so అది ఈవినింగ్ 4కి ఉంది. ఈరోజు నాలా ప్లస్ నాలా అంతా కూడా మేము ఒక ఫ్రేమ్ చేశాము, అది లాకు పంపించాం.
okay okay okay
లా నుంచి క్లియరెన్స్ రాగానే దాన్ని ఆర్డినెన్స్ తేటమా లేకపోతే అసెంబ్లీలో యాక్ట్ పెట్టామా తప్పకుండా చేస్తాం. అంటే ఒక ప్రోగ్రెసివ్ మోడ్లో పోతా ఉంది.
okay
builders హ్యాపీగా ఉండాలా, ప్రజలు హ్యాపీగా ఉండాలా, ఎవరికి కూడా is of governance ఉండాలి తప్ప ఎక్కడ కూడా కష్టాలు రాకూడదు, డిఫరెంట్ layers ఉండకూడదు.
okay, yes yes, okay.
అట్లా చేయాలని తపన మాది. అందుకనే మీరు చూసారో లేదో, గతంలో ఆర్ఓఆర్ ఏమన్నా కరెక్షన్స్ ఉంటే కింద లెవెల్లో ఉండేది. గత ప్రభుత్వం ఏం చేసింది, తీసుకెళ్లి డిఆర్ఓకి పెట్టింది.
ఎస్.
డిఆర్ఓ ఎక్కడ ఖాళీగా ఉంటాడంటే అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటూ ప్రోటోకాల్ అతనే అన్ని కానీ ఎక్కడ దొరకడు.
ఎందుకు ఖాళీగా ఉంటారు? ఉండరు కదా.
సో మేము అది తీసుకుని వెంటనే ఆర్డీఓకి పెట్టాం. సో ఈ రోజున ఏమవుతుంది, అందరికీ యాక్సెసిబుల్ ఉంటారు ఆర్డీఓ.
ఓకే.
ఈజీ, మన ease of doing business, use of citizen ఇది అనేది మేము సర్వీస్ అనేది పెట్టాము.
ఓకే. అట్లాగే అసలు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అసలు ఎందుకు తెచ్చారు? అది దాని ఉద్దేశం ఏంటి? దాని వెనక ఉన్నటువంటి ఆలోచన ఏంటి?
మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒక రోజు ఏదో ఒక ఆఫీస్కి, మా ఆఫీసో, పార్టీ ఆఫీసో, జనసేన ఆఫీసో, ఇంకా ఏదున్నా ఒక దగ్గర ఒక రోజు కూర్చోండి.
ఓకే. ఓకే.
పేద ప్రజలు ఎంతమంది వస్తారు రోజు, వాళ్ళ బాధలు చెప్పుకునేరు.
ఎస్.
గత ప్రభుత్వంలో ఎన్నెన్ని వందల వేల ఎకరాలు కదా, లక్షల ఎకరాలు అన్యాక్రాంతం చేశారు అనేది మనకు కనపడుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల్లో మీరు చూస్తూ ఉండొచ్చు, పేపర్లో చూస్తూ ఉంటారు. అటవీ భూములు లాక్కున్నారు, మఠం భూములు లాక్కున్నారు, ప్రైవేట్ వ్యక్తుల భూములు కూడా లాక్కున్నారు.
ఓకే.
ఎవరన్నా బయట దేశాల్లో ఉంటే అక్కడ నకిలీ ఆధారాలు పెట్టేసి బిల్డింగ్లు, 5 ఫ్లోర్ బిల్డింగ్లు వచ్చిన పరిస్థితి మనం చూసాం గత ప్రభుత్వంలో. ఇవన్నీ అరికట్టాలా? రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ల్యాండ్ గ్రాబింగ్ అనేది ఉండకూడదు, ఎవరికి హక్కు ఉందో వాళ్ళకే ఉండాలనేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడో 82లో మనం 83లో అప్పుడు పెట్టిన act plus Gujarat act study చేసి మనం ఈ యాక్ట్ మేము అసెంబ్లీలో ప్రవేశపెట్టాము.
Okay. Okay.
దాన్ని మేము కేంద్రానికి పంపించాము.
Okay.
3 times queries వచ్చాయి. అంటే ఇంత కఠినతరంగా ఉంది ఏంటి అనేది వాళ్ళు క్వెరీస్ పంపించారు.
Oh oh okay.
3 times మేము పంపించాము. So very soon it's going to come.
Okay. 3 సార్లు వెనక్కి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని అంత కఠినంగా తీసుకొచ్చారా? Okay.
You are correct, because గౌరవ ముఖ్యమంత్రి గారు వెరీ క్లియర్.
ఓకే.
ఎందుకంటే మేము ఏ సమస్య ఎవరు వచ్చినా కూడా ఎనీ గ్రీవెన్స్ చూస్తే 80%, 60% at least 80% home and మీరు అన్నట్టుగా హోమ్ అండ్ రెవెన్యూ ఉంటాయి, 60% రెవెన్యూ ఉంటాయి.
ఓకే. ఓకే.
దాంట్లో 40-50% మనం చేయలేము.
ఓకే.
ఎందుకంటే వాళ్ళలో ఉన్న ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, బంధువులు మిత్రులు అవ్వచ్చు, కోర్టు కేసు అవ్వచ్చు, వేరే అవ్వచ్చు.
Yes.
మిగతా ఎన్నాళ్ళు తప్పకుండా రిజాల్వ్ చేయాలనే తపనతో పనిచేస్తా ఉన్నాం.
Okay.